Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మీకు రెండు ఎకరాల జీడి మామిడి తోట సేల్కి వచ్చింది చూపిస్తాను. ఇది two acres land, cashew tree farm ఉన్నది. జీడి మామిడి తోట రెండు ఎకరాలు, సౌత్ ఫేసింగ్ వస్తుంది, దక్షిణ ఫేసింగ్. అదేవిధంగా పడమర వైపు పంట కాలువ ఉంది. రోడ్డు వచ్చి సౌత్ వైపు వస్తుంది. మెజర్మెంట్స్ బాగున్నాయి, రెక్టాంగిల్. అండ్ దీని డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీకు రూట్ చూపిస్తున్నాను చూడండి. ప్రజెంట్ మీరు చూస్తున్న రూటు గోకవరం వెళ్తుంది. గోకవరం తర్వాత కోరుకొండ, తర్వాత Rajahmundry airport, next Rajahmundry straight road. So Gokavaram నుండి టూ పాయింట్ ఫైవ్ కేఎం రావాలి మనం ఇక్కడికి. రాజమండ్రి నుంచి వచ్చినట్లయితే కనుక గోకవరం క్రాస్ అయ్యి ఇదేంటంటే Rajahmundry to Bhadrachalam highway, state highway వస్తుంది. రాజమండ్రి టు భద్రాచలం వయా మారేడుమిల్లి. గుర్తుపెట్టుకుంటే ఖమ్మం జగ్గారి జంగారెడ్డిగూడెం రూట్ కాదు ఇది, రాజమండ్రి నుండి ఎయిర్పోర్ట్ రూట్ ఇది. ఎయిర్పోర్ట్ తర్వాత కోరుకొండ, కోరుకొండ తర్వాత గోకవరం, తర్వాత అలా వచ్చినట్లయితే రంపచోడవరం, మారేడుమిల్లి, చింతూరు, భద్రాచలం. ఈ మధ్యలో ఫోక్స్పేట ఇది జంక్షన్. ఇప్పుడు మీరు చూస్తుంది కదా, ఇది ఫోక్స్పేట జంక్షన్. చూడండి, ఎలా వెళ్ళినట్లయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న రూట్కి వెళ్ళినట్లయితే నెక్స్ట్ వచ్చేది సీతపల్లి వాగు, వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, వాటర్ ఫాల్స్ దగ్గర ఇక్కడ నుండి నెక్స్ట్ రంపచోడవరం, తర్వాత మారేడుమిల్లి, తర్వాత చింతూరు, ఘాట్ రోడ్ వస్తుంది మధ్యలో చింతూరు, తర్వాత భద్రాచలం. ఇలాగే లంబసింగి వెళ్తారు, అడ్డతీగల కూడా ఇటు వెళ్ళొచ్చు, అండ్ పాడేరు ఇవన్నీ ఇటే ఉంటాయి, సీలేరు, ఎగువ సీలేరు, ఇంకా ఎక్సెట్రా. ఏజెన్సీ ప్రాంతం ఇదంతా కూడా ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. మీకు అర్థమైంది కదా, రాజమండ్రి టు భద్రాచలం వయా మారేడుమిల్లి, రంపచోడవరం, గోకవరం మీదుగా. గోకవరం నుండి టూ పాయింట్ ఫైవ్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఫోక్స్పేట జంక్షన్ కనిపిస్తుంది. ఇది క్లియర్గా చెప్పాలంటే ఫోక్స్పేట టు KOTTHAPALLI ROAD గుర్తుపెట్టుకోండి, ఫోక్స్పేట టు KOTTHAPALLI ROAD. అంటే ఏదైతే పొలం ఉందో దానికి రెండు మూడు రోడ్లు ఉన్నాయి. ఇది బెస్ట్ రోడ్ అని ఇది తీసుకురావడం జరిగింది. మీకు అర్థమైంది కదా. ఇక్కడ నుండి ఒక వన్ కేఎం వెళ్ళిన తర్వాత మీకు ఇంకొక జంక్షన్ వస్తుంది, చూపిస్తాను చూడండి. సో ఇది వీడియో స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఇక్కడికి ఒక వన్ కేఎం వరకు ఉంటుంది. ఇక్కడ నుండి మనకి రైట్ తీసుకోవాలి. మీరు వస్తున్నట్లయితే కనుక కుడివైపున ఒక జంక్షన్ ఉంటుంది. ఇది చిన్నూరు, గుర్తుపెట్టుకోండి, చిన్నూరు. ఇది చిన్నూరు ఊర్లో ఉంది పొలం. సో మీకు ఎక్కడ అనిపించవచ్చు, బట్ గోకవరం నుండి four point five K M area అలవాటు ఉన్న వారికి తెలుస్తుంది, ఏరియా అది కొంచెం అవగాహన ఉన్న వారికి అర్థమవుతుంది. సో ఇలా స్ట్రైట్గా వెళ్ళినా గోకవరం వస్తుంది. బట్ ఏంటంటే కారు అది మంచిగా వెళ్ళడానికి బాగోదు రూటు. అందువల్ల మనం పైనుండి ఏదైతే భద్రాచలం హైవే ఉందో అలాగొచ్చి ఫోక్స్పేట నుండి రైట్ తీసుకున్నాం కుడివైపుకి. వచ్చిన తర్వాత మనకి ఏమొచ్చాక మళ్ళీ రైట్ తీసుకోవాలి అగైన్. ఇలా స్ట్రైట్గా కంటిన్యూ అయ్యామనుకో కొత్తపల్లి వస్తుంది. కొత్తపల్లి మీకు ఐడియా ఉందా? గోకవరం టు జగ్గంపేట రోడ్లో ఉంటుంది కొత్తపల్లి. సో ఆ కొత్తపల్లికి వెళ్తుంది. అండ్ అలా వెళ్ళినా సరే అడ్డతీగల వెళ్తుంది.
అండ్ ఇలా వెళ్తే కనుక ఇంకా మనం వచ్చిన రూటు భద్రాచలం హైవే. సో ఇక్కడ ఈ రూట్లో ఉంది ఇది పొలం, చిన్నూరు అని వస్తుంది, ఊర్లోకి తీసుకెళ్ళి చూపిస్తాం. ఏదైతే ఇందాక వీడియో మనం సెకండ్ జంక్షన్ నుండి ఇక్కడికి ఒక nine hundred meters nine fifty meters ఉంటుంది పొలం దగ్గర నుండి. ఎగ్జాక్ట్గా పొలం నుండి ఆ జంక్షన్ నైన్ ఫిఫ్టీ. ఈ రూట్కి వచ్చాం మనం, స్ట్రైట్గా వెళ్ళిపోతాం. ఇందాక మనం జంక్షన్ సెకండ్ జంక్షన్ చూపించాక అక్కడికి వెళ్తుంది. మీకు అర్థమైంది కదా క్లియర్గా. కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది ఎక్కువ మనం కొంతమూరు బొమ్మూరులో ఇండివిజువల్ హౌస్ చూసేసరికి ఇది కొంచెం అర్థం కాదు, అంతగా నచ్చకపో, ఎందుకంటే వీడియోలో రోడ్లు అవి ఉండవు ఇక్కడ, పొలాలంటే మీకు తెలిసిందే కదా. సో రూట్ అనేది లైవ్లో చూస్తే అర్థమవుతుంది. చూసారుగా, ఇలా వెళ్తే మళ్ళీ గోకవరం వెళ్ళిపోతాం మనం, డైరెక్ట్గా గోకవరం వెళ్ళిపోతుంది. ఎంతో దూరం కాదు, ఎక్కడ నుండి కూడా దగ్గరగానే ఉంటుంది గోకవరం, ఫోర్ కేఎం లోపు ఉంటుంది. బట్ కార్ అది వెళ్ళడానికి ఇంకా రోడ్డు ఫార్మేషన్ జరగాలి, అందువల్ల పైనుండి వచ్చాం. ఈ చిన్నూరు విలేజ్లో ఉంది పొలం. మీరు వచ్చినప్పుడు కాల్ చేస్తే డైరెక్ట్గా తీసుకెళ్ళి చూపిస్తాము. సో ఇక్కడ నుండి పక్కనే ఇంకా సిమెంట్ రోడ్డు ఉంది, up to eighty percent road బాగానే ఉంటుంది, కొంచెం మధ్యలో నడకదారి ఉంది. సో ఇదే పొలం, ఇది సౌత్ ఫేసింగ్ వస్తుంది. రెండు ఎకరాలు, ఒక ఎకరం ఒక డాక్యుమెంట్, ఒక ఎకరం ఒక డాక్యుమెంట్ ఉంది. మెజర్మెంట్స్ కూడా నేను స్క్రీన్ మీద పెడతాను, I mean plan మీకు లేఅవుట్ కాపీ. తర్వాత మీరు కావాలంటే వాట్సాప్ చేస్తే కనుక మొత్తం పంపిస్తాను క్లియర్గా. ఇది వచ్చేసి మనకి సౌత్ ఫేసింగ్ వస్తుంది, దక్షిణ వైపు మనం నుంచున్నది దక్షిణ వైపు ఇది. ఇందులో జీడిమామిడి చెట్లు ఉన్నాయి, ఇంకా చాలా ప్లేస్ ఉంది. కావాలంటే మామిడి మొక్కలు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే కొంచెం ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది. అంటే పడమర వైపు లెఫ్ట్ సైడ్ పడమర వైపు పంట కాలువ అది. సో కాలువ పక్కన ఉంది కాబట్టి మీకు వాటర్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇది చూసుకున్నట్లయితే మనకి దక్షిణ వైపు వచ్చేసి మనం entrance one eighty three point two feet ఉందంటే నూట ఎనభై మూడు అడుగులు అనుకోండి ఎంట్రన్స్ వైపు. అదేవిధంగా పంట కాలువ వైపు లెఫ్ట్ సైడ్ వెస్ట్ సైడ్ ఐదు వందల పద్దెనిమిది అడుగులు ఉంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ ఉత్తర వైపు నూట డెబ్బై నాలుగు అడుగులు ఉంది. అదేవిధంగా రైట్ సైడ్ ఈస్ట్ వైపు వచ్చి నాలుగు వందల ఎనభై రెండు అడుగులు ఉంది. మొత్తం రెండు ఎకరాలు దక్షిణ ఫేసింగ్, ఎకరం వచ్చి నలభై రెండు లక్షలు చెప్తున్నారు. చూడండి ఈ పొలం యొక్క కాపీ అది, సర్వేయర్ చేసిన కాపీ ఇది. మెజర్మెంట్స్ కనిపించకపోతే కనుక వాట్సాప్ చేయండి, పంపిస్తాను. రెండు ఎకరాలు విడివిడిగా ఉంది. సో ఇది ఎకరం వచ్చి నలభై రెండు లక్షలు, ఫార్టీ టూ ల్యాక్స్ ఒక ఎకరం, అంటే రెండు ఎకరాలు కలిపి ఎనభై నాలుగు లక్షలు అవుతుంది. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. రీసెంట్గా పక్కనే నలభై లక్షలు కూడా సేల్ అయిందని విన్నాము. సో చూడు, ఇక్కడ నుండి మనం సెకండ్ క్రాస్ జంక్షన్ చూపించాను కదా, Folkspeta to Kothapalli road nine fifty meters ఉంది పొలం నుండి. అదే స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో చూసింది అయితే Maredumilli to Bhadrachalam main road, అది highway, state highway one point eight K M. Gokavaram town వచ్చి ఫోర్ పాయింట్ త్రీ కేఎం, గోకవరం మండలం కూడా అది. కొత్తపల్లి వచ్చి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంది. కోరుకొండ అది మండలం, అది one sixteen point nine K M ఉంది. సీతపల్లి వాగు వాటర్ ఫాల్స్ సెవెంటీన్ కేఎం ఉంది. రంపచోడవరం మండలం twenty one point seven K M. Rajahmundry airport twenty five K M. Jaggampeta Chennai Kolkata national highway twenty eight point eight K M, Rajahmundry Kori market and DMart centre thirty three point six K M, Devipatnam thirty four K M, Addateegala forty two forty point two K M. So మండలాల మధ్యలో ఉంది, WATER RESOURCE ఉంది, మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే బాగుంటుందని నా ఒపీనియన్. రేట్ అయితే మాత్రం మీరు మాట్లాడతారు కానీ డైరెక్ట్ కాన్ఫరెన్స్ కలుపుతాను, ఓనర్తో మాట్లాడతారు కానీ. సో ఊర్లోనే ఉంది ఇది, చిన్నూరు వస్తుంది ఊరి పేరు. మన రాజమండ్రి నుండి మనం ఒక thirty three point six K M రావాలి డైరెక్ట్ పొలం దగ్గరికి, ఓకేనా. గోకవరం నుండి అయితే ఫోర్ పాయింట్ త్రీ కేఎం ఉంది గోకవరం నుండి. చిన్నూరు విలేజ్ వస్తుంది. ఒక రెండు మూడు రోడ్లు ఉన్నాయి. అండ్ ఎలా వెళ్తే భద్రాచలం, ఆ పక్క నుండి వెళ్తే కనుక అడ్డతీగల, జగ్గంపేట, లంబసింగి కూడా ఇటే వెళ్తారు చాలామంది. లంబసింగి, పాడేరు ఇవన్నీ ఇటే ఉన్నాయి. సో మీకు అర్థమైంది కదా. ఎగువ సీలేరు అని ఉంటుంది, సీలేరు కూడా ఇటే వెళ్తుంది, సారీ సీలేరు కూడా ఇటే వెళ్తుంది. అన్నీ కూడా ఇటే ఉన్నాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. డాక్యుమెంటేషన్ కూడా క్లియర్గానే ఉంది, పట్టాదారి పాస్ పుస్తకం కూడా ఉంది. ఏదైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఎకరం నలభై రెండు లక్షలు, రెండు ఎకరాలు, సౌత్ ఫేసింగ్ AGRICULTURE LAND. ఏదైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. రెండు కలిపి ఎనభై నాలుగు లక్షలు అవుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. మీరు ఏమైనా సేల్ చేయాలనుకుంటే సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you for watching. A properties for more please channel.